Hello friends, welcome to my channel Karthik Telugu news. Friends, ఇవాళ వర్షాల గురించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణలో మళ్లీ వర్షాలు దంచి కొడుతున్నాయి. గత రాత్రి హైదరాబాద్ వ్యాప్తంగా సుమారు 4 గంటల పాటు కురిసిన వర్షానికి లోతట్టు ప్రాంతాలన్నీ నీట మునిగాయి. పలు చోట్ల వర్షపు నీటితో వాహనాలు కొట్టుకుపోయాయి. ముషీరాబాద్లో ఓ యువకుడు గల్లంతై మరణించాడు. తాజాగా రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో రానున్న 3 గంటల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇక అలాగే జనగామ, కరీంనగర్, ములుగు, రంగారెడ్డి, యాదాద్రి, భువనగిరి జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ పేర్కొంది. ఈ క్రమంలో ప్రజలు హోర్డింగ్లు, చెట్ల కింద నిలబడవద్దని అధికారులు సూచించారు. హైదరాబాద్లో వాతావరణం సాయంత్రం వరకు పొడిగా ఉంటుందని, రాత్రికి మోస్తరు వర్షం కురిసే ఛాన్స్ ఉందని తెలంగాణ వెదర్ మ్యాన్ అంచనా వేశారు. సో ఫ్రెండ్స్, ఇది అప్డేట్ న్యూస్. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.